ఏంటో ఈరోజు అంతా నాకు అయోమయంగా ఉంది, అస్సలు ఏమి చేయాలనిపించట్లేదు, వాయిస్ కూడా ఇవ్వలేకపోతున్నాను. ఏంటి ఇలా అయిపోయింది నాకు, నాకేం అర్థం కావట్లేదు అసలు. ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఏదో అయ్యింది, నాకు ఆకలి అవుతుందో అర్థం కావట్లేదు, నాకు ఎందుకు కళ్ళు తిరుగుతున్నాయో కూడా అసలు నాకేం అర్థం కావట్లేదు. సో అన్నీ ఫోన్ల మీద ఫోన్లు మాట్లాడి అన్నీ తెప్పించుకొని తాగి ఏదో కొంచెం అయితే స్టేబుల్ అయ్యి మీకు వాయిస్ ఇస్తున్నాను. ఈరోజు పన్నీరు, క్యాప్సికము, దాంట్లో సగం ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయలని ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ రెడీ పెట్టుకున్న తర్వాత సేమ్ అండి, నెయ్యి కానీ కోకోనట్ ఆయిల్ కానీ అలానే బటర్ కానీ మన ఇష్టం ఏదైనా. నేను నెయ్యి వాడుకుంటున్నాను, అలానే కుక్కర్లోనే చేస్తున్నాను. ఇది ముందు నేను కూర వండానండి మా ఇంట్లోకి. సో నాకు కావలసినంత నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం కాగిన తర్వాత ఇవి ఉన్నాయి కదండి, పన్నీర్ ఉన్నాయి కదా, పన్నీర్ని కొంచెం వేయించుకుంటానండి. ఎందుకంటే ఈ పన్నీరు వేగకపోతే నాకు అసలు ఎక్కదండి తినటానికి. అందుకే కొంచెం ముందు అంటే రెండు వైపులా కూడా కొంచెం ఎర్రగా కాల్చుకుంటే బాగుండిద్ది. ఈరోజు ఏంటోనండి నాకు ఫుడ్ సరిపోలేదా ఏంటో అసలు అర్థం కాలేదు. సడన్గా కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది, మళ్ళీ స్టేబుల్ అవుతున్నాను, మళ్ళీ కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది, మళ్ళీ స్టేబుల్ అవుతున్నాను. అలా నాకు ఒక టూ డేస్ నుంచి ఉంది. అయినప్పటికీ నేను సో ఫ్యాట్ ఏం సరిపోవట్లేదేమో అని అనుకున్నాను తప్ప ఈరోజు మరీ ఎక్కువైపోయింది. ఫుడ్ తిన్న తర్వాత తగ్గుతుంది. ఫుడ్ ఈరోజు ఫుడ్ తిన్న తర్వాత కూడా నాకు అలా అనిపిస్తే ఇంక నేను గ్రూప్లో మెసేజ్ పెట్టాను, పర్టిక్యులర్ సిరప్ ఒకటి తాగమన్నారు. అంటే నాకు పొటాషియం తక్కువ అవుతుంది, సోడియం తక్కువ అవుతుందంట, అందువల్లనే నాకు అలా అయిపోతుంది అనేసి గ్రూప్లో మెసేజ్ పెట్టాను. పెడితే ఇంకా గ్రూప్లో ఉంటారు కదండి, వాళ్ళైతే చెప్పారు మీకు పొటాషియం తక్కువ అవుతుంది, అందువల్లనే మీకు కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, నేను ఒక త్రీ ఫోర్ డేస్ ముందు కూడా చాలా యాక్టివ్గా ఉండేదాన్ని. నేను థర్డ్ ట్వంటీ థర్డ్ అనమాట. నేను ఒక వన్ వీక్ నుంచి నేను అంటే సూప్స్ తాగట్లేదు. అంటే ఫస్ట్ మనం డైట్లో ఒక టెన్ డేస్ మాత్రమే మనం ఫిఫ్టీ ఎంఎల్ కోకోనట్ ఆయిల్ తీసుకోవాలి, తర్వాత తగ్గించేయచ్చు. అప్పుడు నేను సూపులు తీసుకున్నాను, కానీ ఎందుకో నేను సూపులు అయితే తీసుకోవట్లేదు. ఒక వన్ వీక్ నుంచి టెన్ డేస్ కూడా అయిపోయింది. ఫ్యాట్ చాలా తక్కువ తీసుకుంటున్నాను. ఫ్యాట్ అంటే ఏంటంటే కొబ్బరి నూనె అనమాట. కొబ్బరి నూనె తీసుకోవటం వలన ఏమో అసలు నిన్న మొన్న ఈరోజు నిన్న కొంచెం బాగా అనిపించింది, ఏంటి ఇలా కళ్ళు తిరుగుతున్నాయి ఏంటబ్బా అనేసి అనుకున్నాను. సో నిన్న చికెన్ తిన్నాను కదా, నాకు కొంచెం బాగానే అనిపించింది.
ఈరోజు నేను చికెన్ ఏం తినలేదండి, ఇవే తిన్నాను. మరి నాకు ఫుడ్ సరిపోలేదా ఏంటి అనేది అర్థం కాలేదు. నేను అన్నం తిన్న గంటకు కూడా నాకు కళ్ళు తిరుగుతున్నాయి. అలానే నాకు ఆకలి వేయట్లేదు, నాకు తెలుస్తుంది ఆకలి వేయట్లేదు, కానీ సడన్గా కళ్ళు తిరగటం అంటే అట్లా అనిపిస్తుంది, మళ్ళీ సెట్ అవుతుంది, మళ్ళీ అలా అనిపిస్తుంది, మళ్ళీ సెట్ అవుతుంది. ఇంకా లాభం లేదు, నేను గ్రూపులో అడగాలి. ఎందుకంటే ఏమో నాకు నిన్నైతే అసలు పడిపోతానేమో అనిపించింది నాకు. నేను వంట చేస్తున్నాను చేస్తున్నాను సడన్గా కళ్ళు తిరుగుతుంది. అయ్యో ఏంటి ఇలా అయిపోతుంది ఏంటి, గబగబా వండుకొని తిన్నాను అప్పటికి. సో నిన్న బాగానే ఉంది, కానీ ఈరోజు అలా అయిపోయింది నాకు. ఏమో ఫ్రెండ్స్ ఏమైద్దో ఏంటో, కానీ తప్పదు. ఇంకోటి వచ్చేసి నేను చేపల ఫ్రై అయితే చేసుకుంటున్నాను. సో కొబ్బరి నూనె, అలానే అన్ని మసాలాలు, నిమ్మకాయ అన్నీ తీసుకున్నాను. నేను ఆల్రెడీ చాలాసార్లు మీకు చేపల ఫ్రై అయితే చూపించాను. సో మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నానండి. సో డైట్లో అనమాట ఇది. నార్మల్గా అయితే నేను చక్కగా మసాలాలు సేమ్ అన్ని మసాలాలు పెట్టించి నూనెలో వేయించుకుంటాను. ఇక్కడ ఏంటంటే ఓవెన్లో వేయించుకుంటున్నాను. ఇప్పుడు నేను తొమ్మిది గంటలకు వాయిస్ ఇస్తున్నాను. తొమ్మిది గంటల ముందు కూడా నేను రెండు ఆమ్లెట్లు చీజ్ వేసుకొని తిన్నాను. ఎందుకంటే నాకు ఇంకా పర్టికులర్ సిరప్ తాగాను. మేడం సూప్ తాగమన్నారు, మీరు సూప్ స్కిప్ చేస్తున్నారు, స్కిప్ చేయకూడదన్నారు. గబగబా సిక్స్ థర్టీకి సూప్ చేసుకున్నాను, సూప్ కూడా తాగాను. మళ్ళీ తర్వాత పర్టికులర్ సిరప్ తాగాను. సూప్లో నేను ఫిఫ్టీ గ్రామ్ వేసుకున్నాను, వన్ ఫైవ్ అంతా వేసుకున్నాను. మళ్ళీ తొమ్మిది గంటలకి నేను ఏంటి వాయిస్ ఇవ్వాలా లేదా, ఏంటి ఇలా ఉందేంటి అసలు నాకు అనేసేసి, ఏమో ఫుడ్ ఏమన్నా తక్కువైందని గబగబా ఆమ్లెట్లు ఈజీగా ఉండేది కదా ఆమ్లెట్లు అంటే ఈరోజు రెండు మీళ్ళు అనమాట. సరే కళ్ళు తలనొప్పి వస్తుంది, కళ్ళు తిరుగుతున్నట్లుంది, ఏమీ చేయాలనిపించట్లేదు పని, కూర్చోవాలనిపిస్తుంది. అలానే నాకు చేసేవాళ్ళు ఎవరు లేరు, అన్నీ కూడా నేనే చేసుకోవాలి, తప్పదు ఇంకా. ఎందుకంటే నాకు ఎవ్వరు లేరనమాట ఇంట్లో, నేను ఒకదాన్నే ఉంటాను, మా హస్బెండ్ ఉంటారు అంతే. ఇంకా ఆయన పని మీద ఆయన ఉన్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలి అనేసి నాకంతా అయోమయం అయిపోయి నేను చీజ్ వేసుకొని రెండు ఆమ్లెట్లు అయితే తిన్నాను. మళ్ళీ వీడియోస్ డ్యూ అయిపోతాయి కదా అని వేస్తున్నాను. మొత్తానికి చేపల ఫ్రై కూడా రెడీ అయిపోయిద్దండి. అన్నీ ఓవెన్లో పెట్టేసుకొని నాకు ఎంత వర్డ్స్ కావాలో అంత వర్డ్స్ అయితే నేను పెట్టేసేసుకున్నాను. ఈలోపు ఇంకో కర్రీ అండి. నాకు ఒక నీతి తెలిసిందండి డైట్లో. సో మన డైట్లో ఖచ్చితంగా ప్రోటీన్ మనకు కావాలి. ప్రోటీన్ అంటే చికెను, మటను, పన్నీరు. పన్నీరేమో వన్ హండ్రెడ్ గ్రామ్ తినలేకపోతున్నాను నేను. థర్టీ గ్రాము ఫార్టీ గ్రామ్ తినటానికే నాకు గగనం అయిపోతుంది.
నేను పెద్ద ఫుడ్డీ ఏం కాదండి, చాలా ఫుడ్ తక్కువ తింటాను నేను అసలు. అంటే నార్మల్గా నేను ఈ diet ఎందుకు చేస్తున్నాను అనేసి అంటే బరువు తగ్గటానికైతే కాదండి. బరువు నేను పెద్ద ఏం లేదు, బరువు నేను ఓవర్ వెయిట్ ఏం కాదు అసలు. నేను నాకున్న బిఎంఐ ప్రకారము ఒక సెవెన్ కేజీస్ ఎక్కువ ఉన్నాను అంతే. నేను మెయిన్ వెయిట్ కోసం చేయట్లేదండి, నాకు ఒక హెల్త్ ఇష్యూ ఉంది. సో మనకి ప్రతి ఒక్కరు కూడా థైరాయిడ్, బీపీ, షుగర్ అనేవి ఉంటాయి కదా. దీంట్లో నాకు ఒక డిసీజ్ ఉందండి, అంటే ఒక ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లం నేను తగ్గించుకోవటానికి diet చేస్తున్నాను తప్ప నేను వెయిట్ లాస్ అవటానికైతే నేను చేయట్లేదండి. ఎందుకంటే వెయిట్ లాస్ అవటానికి వేరే diet ఉండిద్ది, బట్ నేనేంటంటే థైరాయిడ్, షుగరు, బీపీ ఈ మూడిట్లో ఒక ప్రాబ్లం ఉంది కాబట్టి దాన్ని నేను త్రీ మంత్స్లో ఫోర్ మంత్స్లో తగ్గించుకోవాలని ఈ diet చేస్తున్నాను. చాలామంది కూడా నాకు మెసేజ్లు పెడుతున్నారు, మీరు ఎంత వెయిట్ తగ్గారక్క, మీరు ఎంత. ఇక్కడ నాకు వెయిట్ ఇంపార్టెంట్ కాదండి, నా డిసీజ్ ఇంపార్టెంట్. నేను diet షుగర్ పేషెంట్లకి కొన్ని నెలలు, థైరాయిడ్ వాళ్ళకి కొన్ని నెలలు, బీపీ వాళ్ళకి కొన్ని నెలలు అండి. ఆ నెలలు అయిపోయిన తర్వాత వాళ్ళన్ని రిపోర్ట్స్ చేయించుకొని పెడతారనమాట. అలా నేను ఆల్రెడీ నాది వన్ మంత్ కూడా అవ్వలేదు కాబట్టి నేను త్రీ మంత్స్ అనమాట నాది. నా టార్గెట్ ఎప్పుడు సో ఏ మే వరకు. సో మే వరకు కూడా నేను బరువు చూసుకొని అవసరం లేదండి. నేను డైరెక్ట్గా మేలోనే నేను అన్ని టెస్టులు కూడా చేయించుకుంటాను. ఎందుకంటే అన్ని టెస్టులు చేయించుకుంటానంటే ఎందుకంటే మనం ఇప్పుడు చేయించుకున్నా కానీ మన రిజల్ట్ రాదు. థైరాయిడ్ ఉంటే థైరాయిడ్ తగ్గదు, షుగర్ ఉన్నా షుగర్ తగ్గదు. మినిమం త్రీ మంత్స్ కంప్లీట్ అయితేనే మనకి రిజల్ట్ అనేది వస్తుంది. సో బరువు తగ్గే వాళ్ళు ఈజీ అది, వాళ్ళు లిక్విడ్ diet చేసుకుంటారు కాబట్టి వాళ్ళు వేరు, వాళ్ళ diet వేరే ఉంటుంది. నాకు అది అవసరం లేదు, నేను అసలు బరువే లేను ఎక్కువ. నేను ఉన్న దాని మీదే అదే సెవెన్ ఎయిట్ కేజీసే ఉన్నానండి. నేను బక్కగానే ఉంటాను, పెద్ద నేను బండగా ఏమో అయితే అసలు ఉండను. కాకపోతే కొంచెం హైట్ తక్కువ ఉంటాను. నా హైట్కి తగ్గట్టుగా నేను ఒక ఎయిట్ కేజీస్ సెవెన్ కేజీస్ ఎక్కువ ఉన్నాను అంతే తప్ప పెద్ద వెయిట్ ఏం లేనన్నమాట నేను. సో అదండి. సో నేను త్రీ మంత్స్ తర్వాతే నేను ఏదైనా కానీ నా వెయిట్ కానీ నా రిపోర్ట్స్ కానీ నేను చూపించుకొని గ్రూప్లో పెడితే వాళ్ళు సజెషన్ చెప్తారండి. సో నాది నేను చెప్పాను కదా, నాది ఒకటి తగ్గించుకోవటానికి నేను diet చేస్తున్నాను తప్ప వెయిట్ కోసం అయితే కాదండి. ఇది నేను టూ థౌజండ్ నైన్టీన్లో కూడా ఫోర్ మంత్స్ చేశాను, మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో టూ మంత్స్ చేశాను, మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ఫైవ్లో చేస్తున్నానండి. సో అదనమాట. సో కొంతమంది నన్ను అడుగుతున్నారండి, వెయిట్ చెప్పండి వెయిట్ చెప్పండి అనేసి. సో నేను ఇంకా చూసుకోలేదండి వెయిట్, నాకు వెయిట్తో పని లేదు. సో మెయిన్ నా నా ప్రాబ్లం ఏంటి అనేది నేను తగ్గాలి. సో అది తగ్గాలంటే నాకు త్రీ మంత్స్ టైం పట్టింది కాబట్టి నేను మధ్యలో ఏం చూపి చూసుకోలేను, ఏమి టెస్టులు కూడా చేయించుకోలేనండి. సో అదనమాట. ఈరోజు నాకు కొంచెము చెప్పాను కదండి, నాకు అస్సలు బాగోలేదు. వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా నాకు కొంచెం తెల తిరిగినట్టు కూడా ఉంది. బట్ చూద్దాము, రేపు నుంచి అయితే సూప్ తాగటానికి ప్రయత్నం చేస్తాను. అలానే గ్రూప్లో నన్ను మటన్ సూప్ కూడా తాగమన్నారు, టూ మీల్ diet చేయమన్నారు, అంటే రెండు పూట్ల diet చేయమన్నారు. నేను ఒక పూటే కాబట్టి రేపు నుంచి నేను రెండు పూటలు అయితే diet చేస్తానండి. అంటే టెన్ థర్టీ లెవెన్ కల్లా తినేసేసేయాలి, మళ్ళీ సిక్స్ సిక్స్ థర్టీ లోపు తినేసేయాలి. రేపు నుంచి నేను టూ మీల్ చేస్తానండి, దాన్ని నేను ఒక వీడియోగా పెడతాను. సో రేపు నుంచి టూ మీల్ డైట్లోకి షిఫ్ట్ అవుతున్నాను. వాళ్ళు టూ మీల్ డైట్లోకి వెళ్ళిపోవాలి, నువ్వు అస్సలు వన్ మీల్ అంటూ చెయ్యొద్దు, మీకు చేయటం వల్ల మీరు అలా అవుతున్నారు అని చెప్పారు. సో రేపు నుంచి అయితే నేను ఇంకా షిఫ్ట్ అవుతానండి. సో ఇంకా డబల్ పని ఉండిద్ది అనమాట. ఇప్పుడు కొంత పని ఉంటే రేపు రేపు నుంచి సూపులు ఆపొద్దన్నారు, ఖచ్చితంగా సూప్స్ తాగమన్నారు, పొటాషియం తాగమన్నారు సిరప్, అలానే vitamin D capsule, omega three fatty liver అవి అవి తా వేసుకోమన్నారు, అన్నీ పంపించారు. ఇంకా రేపు నేను వీలుంటే నేను వెళ్తాను, లేదు మా హస్బెండ్ నన్ను పంపించి అన్నీ తెప్పించుకుంటాను. సో నేను కష్టపడతానండి, ఎందుకంటే నేను ఒక టార్గెట్ మీద ఒక పర్పస్ మీద నేను diet చేస్తున్నప్పుడు దాన్ని నేను రీచ్ అయ్యేంత వరకు కూడా నేను కంటిన్యూ చేస్తాను. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.